దేవుని చేత ప్రేమింపబడి దేవుని యొక్క సమస్త సృష్టిలో ప్రథమ ఫలముగా ఉండటానికై ఆయన సంకల్పం చొప్పున కనబడినటువంటి ప్రియమైన సహోదరుడా, ప్రభువు నామం బట్టి మీకు శుభాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఒక రహస్యాన్ని మీకు చెప్తాను. సమస్త సృష్టిని ఎరిగినటువంటి దేవుడు, సమస్త సృష్టిని చేసినటువంటి దేవుడు, ఈ భూమిని భూమిలో ఉన్న సమస్తాన్ని కలుగు చేసినటువంటి దేవుడు, ఆయన ఏదైనా చేయుటకు సమర్థుడే, చేయగలిగిన వాడే. కానీ ఆయన ఈ భూమి మీద మానవుని యొక్క ప్రమేయం, మరింత ప్రాముఖ్యంగా సంఘం యొక్క ప్రమేయం లేకుండగా, తన బిడ్డల యొక్క ప్రమేయం లేకుండగా ఆయన ఏ అద్భుతం చేయడు. చేయగలడు, కానీ చేయడు. మోషే లేకుండా ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేయగలడు, కానీ మోషే చెయ్యెత్తాల్సి వచ్చింది. బండలో నుంచి నీళ్లు ఆయన రప్పించగలడు, కానీ మోషే బండతో మాట్లాడాల్సి వచ్చేది. మన్నాను కురిపించగలడు, కానీ మోషే ప్రార్థించాల్సి వచ్చింది. దోర్కాను బ్రతికించగలడు, కానీ పేతురు ప్రార్థించాల్సి వచ్చింది. కుంటివాడిని లేపగలడు, కానీ పేతురు యోహానులు ప్రార్థించాల్సి వచ్చింది. ఇలా మనం చూసుకుంటూ పోతే భూమి మీద దేవుడు చేసినటువంటి మహాద్భుతాలన్నీ మహాద్భుతాలన్నీ సంఘం యొక్క ప్రమేయంతోనే జరిగాయి. అనగా దేవుడు భూమి మీద ఏదైనా నాకు అద్భుతం చేయాలనుకుంటే సంఘం యొక్క ప్రమేయం కావాలని ఆయన ఆశిస్తున్నాడు. అందుకనే ప్రభు అంటారు కదా, భూమి మీద ఇద్దరు ఒక విషయం మీద ఏకీభవిస్తే అది పరలోకమందున్న తండ్రి వలన దొరుకుతుంది, అనుగ్రహింపబడుతుంది అంటాడు మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో. అంటే భూమి మీద ఇద్దరు ఏకీభవిస్తే చాలు, పరలోకంలో తండ్రి దాన్ని ఆమోదిస్తారు. మీరు భూమి మీద ఏది బంధిస్తారో అది పరలోకమందు బంధిస్తారు, భూమి మీద దేన్నైతే విప్పుతారో అది పరలోకమందు విప్పబడుతుంది. అంటే అంటే మనం ఏది చేస్తే అది పరలోకంలో జరుగుతుంది, అది పరలోకంలో దాన్ని ప్రభు అనుమతిస్తాడు. సంఘముగా ప్రార్థన చేయాలి, ఏక మనసుతో ప్రార్థన చేయాలి. ప్రస్తుత కాలంలో మన భారతదేశంలో సంఘ క్షేమాభివృద్ధి అవసరం. భారతదేశంలో దేవుడు మహిమపరచబడటం అవసరం. భారతదేశంలో దేవుని యొక్క కృప అవసరం. అలనాడు యెరూషలేమును దేవుడు తన నివాస స్థలముగా చేసుకుని దాన్ని సమాధాన పట్టణముగా మార్చినట్లుగా మన భారతదేశంలో కూడా దేవుడు నివాసం ఉండి దీనిని కూడా సమాధాన పట్టణముగా, సమాధానం కలిగినటువంటి దేశంగా మార్చాలని మార్చాలి. సమాధాన దేశంగా ఆయన మార్చాలి. అలా మార్చాలి అంటే ఆయన మార్చగలడు. కానీ దానికి కావాల్సింది ఏంటో తెలుసా? దినవృత్తాంతాల గ్రంథంలో రెండవ గ్రంథంలో ఏడవ అధ్యాయం ఇరవై రెండవ వచ్చినట్టు, నా పేరు పెట్టబడిన నా ప్రజలు ప్రార్థన చేస్తే వారి దేశమును స్వస్థపరుస్తాను. అంటే వారి దేశం స్వస్థపరచబడాలంటే, ఒక దేశం స్వస్థపరచబడాలన్నా, ఒక దేశంలో కార్యం జరగాలన్నా, ఒక దేశంలో అద్భుతం జరగాలన్నా ఆ దేశంలో ఉన్నటువంటి దేవుని పేరు పెట్టబడిన ప్రజలు ఏకీభవించి ప్రార్థన చేయాలి. అంటే ప్రార్థన చేస్తే సరిపోతాం, ప్రార్థనలో ఏక మనస్సు అవసరం, సంఘమంతా కలిసి ప్రార్థన చేయటం అవసరం. అందుకనే యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై రెండు వచనం అంటాడు, తండ్రి నీవు నేను ఏకమై ఉన్నట్టుగా నా నన్ను విశ్వసించిన వారందరూ కూడా ఏకమై ఉండాలని ప్రార్థన చేస్తున్నానంటాడు. అంటే తండ్రి కుమారులు ఎలాగైతే ఏకమై ఉన్నారో ఆయన యందు విశ్వాసం ఉంచిన మనం కూడా ఏకమై ఉంటే, ఏక మనసుతో ప్రార్థన చేయగలిగితే దేవుడు మహాద్భుతాలు చే ప్రభువు మన దేశంలో జరిగించగలడు. అలా ఏక మనసుతో ప్రార్థన చేయడానికే దేవుడిచ్చినటువంటి ఒక తలంపుతో మీ మధ్యకు వస్తూ ఉన్నాను. ఇండియా ప్రేయర్ లీగ్ అనేటువంటి ఒక ప్రార్థన సహవాసాన్ని ఏర్పాటు చేశాం. ఈ ప్రార్థన యొక్క ప్రార్థన సహవాసం యొక్క ముఖ్య ఉద్దేశం, ఏ విధమైనటువంటి సంఘ భేదాలు లేవు, ఏ విధమైనటువంటి శాఖ భేదాలు లేవు. కేథలిక్ మొదలుకొని కరిస్మటిక్ వరకు, బాప్టిస్ట్ మొదలుకొని ప్రెస్బిటేరియన్ వరకు అందరూ కూడా అన్ని సంఘాలు కలిసి ఏక మనసుతో దేశక్షేమం కొరకు ప్రార్థన చేయటం, దేశ అభివృద్ధి కోసం ప్రార్థన చేస్తాం, దేశంలో దేవుని మహిమ కొరకు ప్రార్థన చేస్తాం, దేవుని యొక్క సన్నిధి భారతదేశంలో ఉండటం కోసం ప్రార్థన చేయటం. ఇలా ప్రార్థన చేయడానికే ఇండియా ప్రేయర్ లీగ్ ప్రారంభించబడింది. ఇందులో ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, ఎవరు ఎక్కడున్నప్పటికీ వారి వారి స్థలాల్లో నుంచి గొలుసు ప్రార్థనలు ఏకీభవించటం. గంటకొకరు చెప్పున, రోజుకొక సంఘం చెప్పున, ఇరవై నాలుగు గంటలు ప్రతి నెలలో ముప్పై దినాలు, సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు గొలుసు ప్రార్థన జరుగుతూనే ఉంటుంది దేశక్షేమం కొరకు. అంటే ప్రతి గంట ఏదో ఒక చోట గొలుసులో ప్రార్థన జరుగుతూనే ఉంటుంది. ఒకరి కోసం అందరం చేస్తాం, అందరి కోసం ఒకరు ప్రార్థన చేస్తాం, అందరం కలిసి దేశక్షేమం కోసం ప్రార్థన చేస్తాం. అంటే ఈ యొక్క ప్రార్థన సహవాసంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి కోసం ప్రతి గంట ఏదో ఒక చోట ప్రార్థన జరుగుతూనే ఉంటుంది. ఒకరి కోసం అందరూ ప్రార్థన చేస్తూ ఉంటారు. ప్రతి గంట దేశక్షేమం కొరకు ప్రార్థన జరుగుతూనే ఉంటుంది. అందుకోసం మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఒకవేళ మీరు సంఘంగా ప్రార్థించాలనుకున్నా, కుటుంబంగా ప్రార్థించాలనుకున్నా, ఒకవేళ సహవాసంగా ప్రార్థించాలనుకున్నా మీరు మాతో కలిసి ప్రార్థన సహవాసంలో కొనసాగచ్చు. ఇప్పటికే ఎనిమిది రాష్ట్రాల నుండి సేవకులు మనతో కలిసి ప్రార్థన చేస్తున్నారు. ఆంధ్రదేశం నుంచి వచ్చి అన్ని అన్ని జిల్లాల్లో నుండి సేవకులు మనతో కలిసి ప్రార్థన చేస్తున్నారు. ఇంకా మీరు ఇంకా మాతో కలవడానికి ఇష్టం కలిగి ఉంటే మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. రండి, కలిసి ప్రార్థనా ప్రాకారాన్ని కడదాం. దేవుని కొరకు ఒక ప్రార్థన, భారతదేశం కొరకు ఒక బలమైన ప్రాకారాన్ని కడదాం. దేవుని కొరకు ఒక బలమైనటువంటి సింహాసనాన్ని భారతదేశంలో వేద్దాం. దేవుని కృపను పొందుకుందాం. రండి, దేవుని కృప మనందరికి తోడై ఉండును గాక.